అందరికీ నమస్కారం. ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి? ఫస్ట్లీ ఇవాళ ఈ ఫంక్షన్ నా బర్త్డే రోజు దిల్ రాజు గారి ఇంటికి వచ్చి విష్ చేసినప్పుడు ఏదో మాటల్లో మన ఈ మేకి ఆర్యా కంప్లీట్ అయ్యి 20 years అవుతుంది, థియేటర్లో వేద్దామా అది ఇది అంటే అనుకున్నాం. సరే థియేటర్లో వేస్తాం లేదో అవన్నీ చూద్దాం, లాజిస్టిక్స్ ఇష్యూస్ చాలా ఉన్నాయి కాబట్టి ఏ ఉన్నా లేకపోయినా అట్లీస్ట్ ఎప్పుడో కానీ ఇలాంటి ఆపర్చునిటీ రాదు సార్. That మన ఓన్ ఫిలిమ్స్ మనం ఏం చేస్తామంటే చేస్తాం, మర్చిపోతాం, వెళ్ళిపోతాం, ఎవరికాలు మళ్ళీ వేరే వేరే ఫిలిమ్స్లో ఉంటాం. కానీ మరీ అందరు యునైట్ అవుతానికి ఇది ఒక మంచి ఎనర్జీగా ఉంటుంది. 20 years it's not just a film, it's the most life changing moment in all our lives. ఖచ్చితంగా మనం సెలబ్రేట్ చేయాల్సిందే. నేను ఎలాగైనా I put my best efforts to see that it happens. And Raju గారు అన్న వెంటనే ఇవాళ ఈ ఈవెంట్ హోస్ట్ చేసి ఈ ఈవెంట్ని ఇంత గ్రాండ్గా హోస్ట్ చేసినందుకు రాజు గారికి thank you very much sir. Thank you, it's very sweet of you. And ఎక్కడి నుంచి మొదలు పెట్టాలబ్బా, ఎందుకంటే it's the ఒక్క మాటలో what is Arya cinema అంటే నేను ఒక్క మాటలో చెప్పాలంటే it is the single biggest moment in my life that change my life forever. అంతే, పీరియడ్. మెమరీస్ చెప్పాలా, అక్కడ జరిగిన ఇన్సిడెంట్స్ చెప్పాలా, మా ఫీలింగ్ చెప్పాలా, నా జర్నీ చెప్పాలా, ఏం చెప్పాలనే కన్ఫ్యూజన్లో ఉన్నాను. బట్ క్రోనలాజికల్ ఆర్డర్లో వెళ్తే ఎప్పుడూ సేఫ్గా ఉంటాం. నా గంగోత్రి సినిమా హిట్ అయింది, నేను ఎక్కడో సరిగ్గా చూడటానికి అంత గొప్పగా లేననేసి పెద్ద గ్రేట్ ఫిలిమ్స్ రాలేదు, అది సక్సెస్ఫుల్ ఫిలిమే. కానీ it is my failure personally that I could not make a mark as an actor in that film. Film is a blockbuster film. So నేను చేసుకోలేకపోయా, అది నా తప్పు. సో నాకు ఎక్కడో ఫిలిం రాకుండా నేను ఆల్మోస్ట్ ఒక 1 year ఖాళీ కూర్చున్నా. ఎవ్రీ డే రోజుకి 3 కథలు వినేవాడిని, ఆర్టీసీ క్రాస్లో తిరుగుతూ ఉండేవాడిని, సినిమాలు చూస్తూ ఉండేవాడిని, పిచ్చి కింద తిరుగుతూ ఉండేవాడిని. ఎలాగైనా సినిమా చేయాలని ఫిక్స్ అయిపోయాం. ఇంక దీంట్లోనే పర్స్యూ చేస్తున్న టైంలో ఒకనొక సాయంత్రం నాకు దిల్, ఆ టైంలో దిల్ సినిమా రిలీజ్ అయింది. రోజుకు 2-3 కథలు వింటున్నాను నేను. బట్ ఎక్కడా నాకు తగలట్లా, ఆ మ్యాజిక్ ఎక్కడ తగలట్లేదు. నాకు అప్పుడు యాక్టర్ తరుణ్ గారు మంచి ఫ్రెండు, ఆయన ఫోన్ చేసి ఇలాగా దిల్ రాజు గారు నాకు సినిమా వేస్తున్నారు, దిల్ సినిమా వేస్తున్నారు, నేను చూస్తానికి వెళ్తాను, నువ్వు వస్తావు అంటే తప్పకుండా వస్తాను తరుణ్, నేను ఆల్రెడీ 2 times చూసా, నాకు చాలా నచ్చిన సినిమా, నేను వస్తానని చెప్పి ప్రసాద్ ల్యాబ్కి వెళ్ళా. అక్కడికి వెళ్తే ఆ సాయంత్రం ఫస్ట్ టైం Sukumar గారు నన్ను చూశారు. నన్ను చూసి నా దగ్గరికి వచ్చి కథ చెప్తానన్నారు. అక్కడికి వచ్చి అలా కలిసి కథ చెప్పారు. నాకు మైండ్ బ్లోయింగ్గా నచ్చింది కదా, నాకు మైండ్ బ్లోయింగ్గా నచ్చింది. అంటే ఆ టైంలో మనకి ఇన్ఫ్లుయెన్సెస్ ఎలా ఉంటాయంటే, అప్పుడు నేను అంతకుముందు థియేటర్ ఉన్నప్పుడు లోపల నాకు ఒక కోరిక ఉందన్నమాట, బా ఇలాంటి యూత్ సినిమా మనకి ఎప్పటికైనా పడద్దా, ఇలాంటి పడితే ఎలా ఉంటుంది, అసలు థియేటర్ ఎలా ఉంటుంది అని ఒక లోపల కోరిక ఉండేది, ఒక విష్ ఉండేది. ఆ టైంలో నాకు వచ్చి సుకుమార్ గారు కథ చెప్తుంటే ఆ కథకి ఇది కథ సంబంధం లేదు, కానీ yes yes this is my idiot, this is my idiot అని నాకు ఫీలింగ్ వచ్చిందనమాట. అండ్ అలా ఆ సినిమా దానికి స్ట్రగుల్ అవటానికి బోల్డ్ అని స్ట్రగుల్స్, దానికి స్టార్ట్ అవటానికి, ఎందుకంటే అందరం కొత్త వాళ్ళం. దిల్ రాజు గారు అప్పుడే ఒక సినిమా తీశారు, నేను కొత్త, నా మీద పెడితే రూపాయి వస్తుందని గ్యారంటీ లేదు. ఓకే, అందరూ కొత్త టెక్నీషియను, సుకుమార్ గారు ఒక కొత్త డైరెక్టరు. నాకు గట్ ఫీలింగ్ ఉంది, బట్ ఆ ఏజ్లో నాకు నేను అందరు సపోర్ట్ లేనిదే నేను చేయలేను. అంటే నాకు నా గట్ ఫీలింగ్ మీద మీరు అందరు నమ్మి తీసేయండి అంత సీన్ లేదనమాట. సో మా ఫాదర్ లాంటి వాళ్ళు నమ్మాలి, చిరంజీవి గారు లాంటి వాళ్ళు నమ్మితే అందరి సపోర్ట్ ఉంటేనే చేయగలిగిన ఒక సిచ్యువేషన్ అనమాట. నాకు గట్ ఫీలింగ్ లోపల ఉంది, ఇదేదో చాలా బాగుంది, సుకుమార్ గారు ఎవరికి తెలియ కనపట్లేదు కానీ నాకు మ్యాజిక్ కనిపిస్తున్నారు, గట్ ఫీలింగ్ ఉంది. అలాంటి టైంలో కథ బాగుంది, అన్నీ త్రూ అయినాయి. ఇవాళ చాలా మంచి టైం వచ్చింది కాబట్టి I can say I like to specially thank Vinayak గారు. ఎందుకంటే ఆయన ఒకటే మాట అన్నారు, అందరూ సుకుమార్ మంచి కథ బాగా చెప్పారు, అన్నీ బాగున్నాయి, దిల్ రాజు చాలా మంచి ప్రొడ్యూసర్ అని చెప్పి అప్పుడు సత్రంగ గారు ఫైనాన్సర్ చెప్పారు, ఆల్ వాజ్ నైస్. బట్ సుకుమార్ గారు డెలివర్ చేయగలరా చేయలేరా అనేది ఒక $1 మిలియన్ క్వశ్చన్ మాట. ఆయన ఎక్కడ సరిగ్గా చేయలేదని అంటే అప్పుడు వివి వినాయక్ గారు ఒక మాట అన్నారు, వచ్చి మా డాడీని నన్ను ఇంటిలో కలిసి, మీరు తీయండి, మీరు నమ్మండి, ఆ కుర్రోడు తీయగలడు, నేను ఒక డైరెక్టర్గా చెప్తున్నాను, మీరు నన్ను నమ్మి తీయండి అని ఆయన ఒక్క రోజు అన్న మాట మా అందరికీ ఏనుగు అంత బలం ఇచ్చింది. అండ్ ఆయన మాట అన్నాడు, మీకు ఒకవేళ ఆయన ఏనో ఒక సీనో ఏదో ఒక సాటిస్ఫాక్షన్ లేకపోతే మీకు ఎందుకు అవసరం అయితే నేను వచ్చి తీస్తా అన్నాడు. అంటే ఆ రోజు వినాయక్ గారు ఆ మాట అంటాం అనేది వెరీ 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 బిగ్. అంటే it's very nice of him that he said that. So అందుకు తప్పకుండా వినాయక్ గారికి నేను మనస్ఫూర్తిగా మరోసారికి సభాముఖంగా thank you చెప్పుకుంటున్నాను. Thank you అన్నయ్య, నువ్వు ఆ రోజు అన్న మాట మా అందరికీ చాలా ధైర్యం ఇచ్చింది. And long story short, Sukumar గారు 1 వీక్ షూట్ చేసాం, ఎలా చేస్తారనేది 1 వీక్ షూట్ చేసేసి ఫస్ట్ 1 వీక్ ఒక ట్రయల్ షూట్ లాగా అనమాట. బాగుంటే సినిమా ముందుకు వెళ్తుంది, లేదంటే ఇక్కడతో మనం డిసిషన్ తీసేసుకోవచ్చు, ఇంతతో పోయింది అనుకోవచ్చు అనే ఒక మైండ్ సెట్లో షూట్ చేస్తే ఆయన ఫెనామినల్గా తీశారు. ఆయన ఫెనామినల్గా తీసి ఆయన మెచ్చుకునే మాతానికి వెంకటేష్ గారు ఎడిటర్ మెచ్చుకునే విధానం, మా ఫాదర్ మెచ్చుకునే విధానం, అందరికీ we had a gut feeling that he is going to be some great sensation. ఇంకా అక్కడి నుంచి ఇంకా నేను చెప్పక్కర్లేదు, ఇంకా దేవితో అసోసియేషను, దేవి పాటలు, ఫీల్ my love song విన్న వెంటనే మెంటల్ ఎక్కిపోయింది. ఇంకా నాకేంటంటే నేను డ్యాన్స్ బాగా చేస్తా, నాకు ఒక ఆపర్చునిటీ కావాలి. నాకు ఇప్పుడు వచ్చింది ఒక కేక్, ఒక సినిమా మొత్తం దొరికిందల్లా తెలిసిందల్లా పెట్టేయాలి ఈ సినిమాలో పెట్టేసి నేనేంటో అట్లీస్ట్ ఒక మార్క్ అయినా వేసుకోవాలి అని ఒక వెయిటింగ్. తక్కదిమ్మితో సాంగ్ వచ్చింది. ఇంకా నాకు బాగా గుర్తుంది, దిల్ రాజు గారు నాకు బేసికలీ న్యూ ఇయర్ అంటే చాలా ఇష్టం.
నైట్ అంతా పార్టీ చేశాను నేను, 31st night. Next day morning గుండెలో రాసేసారు షూటింగ్ ఉందని. I said what, షూటింగా? తక్కదిమితో ఎక్కడ ఒక లొకేషన్, స్పెషల్ లొకేషన్ పర్మిషన్ వచ్చింది, వెళ్ళి షూటింగ్ చేయాలంటే నేను అసలు ఎస్ గంగవరం కరెక్ట్గా చెప్పారు. గంగవరంలో అసలు ఎండ, అసలు షూట్ చేస్తున్నాం. నేను అనుకున్నా లైఫ్లో మళ్ళా నెక్స్ట్ డే షూటింగ్ ఉందంటే ఆ రోజే తెలుసుకున్నా. అప్పటి నుంచి ఇప్పటి వరకు నా లైఫ్లో మ్యాక్సిమం వన్స్ ఆర్ ట్వైస్ ఇప్పటి వరకు నెక్స్ట్ డే షూటింగ్ ఉందంటే నేను మ్యాక్సిమం 9, 9:30, 10 కల్లా మ్యాక్సిమం పడిపోతా. 8 అవర్స్ పడుకుంది నేను షూటింగ్కి వెళ్ళలేను. సో నేను నేర్చుకున్న one of the greatest lessons అదే. అదే నన్ను చాలా కాపాడింది, ఆ డిసిప్లిన్ నన్ను చాలా కాపాడింది. ఇలా ఎన్నో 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 జర్నీస్ చేసి ఇంకా నేను ఆ సినిమా ఏంటి అనేది నేను మాటల్లో చెప్పలేను. ఎందుకంటే that film is not just a film, అదొక టైం. ఆ టైంలో ఏంటంటే Dil Raju గారు he had to prove his best point, because ఆయన ఒక పార్ట్నర్షిప్లో సినిమా చేశారు, ఆయన సోలోగా వచ్చారు. సోలోగా ఆయన ఎంత తీస్తారు ఏంటో ఆయన ప్రూవ్ చేసుకోవాల్సింది. Is a new, almost ఒక న్యూ ప్రొడ్యూసర్, ఒక న్యూ డైరెక్టర్, ఒక సుకుమార్ గారిని ఒక న్యూ డైరెక్టర్, నేను ఒక nobody. So all of us అప్పుడే Devi was like fresh new, at least మా అందరిలో దేవి స్టార్. ఎందుకంటే తను అప్పుడు వర్షం చేస్తున్నాడు, ఆనందం సినిమా చేస్తున్నాడు. So he's the biggest ex. మేమందరం దేవి ఓకే దేవి సాంగ్ ఇస్తాడు అని మేమందరం. యా అప్పటికి వర్షం రిలీజ్ అయింది, యా వర్షం రిలీజ్ అయింది, వెంకీ రిలీజ్ అయింది, నాకు గుర్తుంది. సో ఇది ఇలాంటి జర్నీ, ఇలాంటి టైము, ఈ టైంలో దేవి అసోసియేషను, నేను బ్లాంక్ అయిపోతున్నాను నమ్మండి. ఎందుకంటే this films mean so much that ఈ సినిమాలో పనిచేసిన ఎంతోమంది ఆల్మోస్ట్ అసిస్టెంట్ డైరెక్టర్స్ ఒక 10-12 పీపుల్ ఉంటారు, అందరూ డైరెక్టర్స్ అయ్యారు. ఈ సినిమా నుంచే మీకు బొమ్మరిల్లు సినిమా వచ్చింది, ఈ సినిమా నుంచే మీకు కొత్త బంగారు లోకం వచ్చింది, ఈ సినిమా నుంచే ఎన్నో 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 సినిమాలు, జోష్ గిష్ ఎన్నో సినిమాలు వచ్చినాయి. Number of directors came from this film. And it is not just కొంతమంది ఏదో కలిసేవని కాదు. That is one point where it changed the face of the industry during that time. It gave Dil Raju one of the biggest producers to Telugu film industry, which changed the fate of Telugu film industry itself. So it was a turning point. మొత్తం తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీకి తెలుగు సినిమాలు ఇలా ఉంటాయంటే కాదు, ఇలా కూడా ఉంటుంది అనే ఒక సుకుమార్ లాంటి ఒక director. It was a phenomenal thing that you know that film ఆ టైమ్స్లో మీరు చూసి ఉండాల్సింది. నాకు బాగా గుర్తుంది, సినిమా రిలీజ్ అయింది. రిలీజ్ అయిన తర్వాత ఈ మెమరీ మొత్తం నాకు బాగా గుర్తుంది. సినిమా రిలీజ్ అయిపోతే ఆ రోజుల్లో 10 వీక్స్ అంటే 70 డేస్.
అసలు ఏ సినిమా అయినా 100 డేస్ అయితేనే సక్సెస్, 70 డేస్ అంటే not so much అనేది ఒక మైండ్ సెట్ అనమాట. ఓపెనింగ్ డే నేను సుకుమార్ గారు మొత్తం కాపీ చూసి ఫుల్ ఎక్సైటెడ్గా వెళ్ళి సినిమా థియేటర్కి వెళ్ళి కూర్చొని చూస్తే సినిమా అప్పటికి 40%తోనే ఓపెన్ అయింది, ఫుల్గా ఓపెన్ అవ్వలేదు సినిమా. ఎందుకంటే కొత్త సినిమా 50-50% మెల్లిమెల్లిగా ఫిల్ అవుతుంది. వెళ్ళి చూసాం, బట్ చూసినంత వరకు మాకు బాగా కాన్ఫిడెన్స్ ఉంది. రిపోర్ట్ ఏమో 10 వీక్స్ రిపోర్ట్ అంట అని చెప్పారు. నేను డల్ అయిపోయా, ఏంటి 100 డేస్ సినిమా కాదా ఇది, 100 డేస్ సినిమా కాదా ఇది? నాకు గట్ ఫీలింగ్ కొడుతుంది లోపల, లేదు థియేటర్లో ఎంజాయ్ చేశారు, చూస్తారు, ఖచ్చితంగా రేజ్ అవుద్ది, మ్యాట్ని మధ్య సాయంత్రం కల్లా రేజ్ అవుద్ది, ఇది ఖచ్చితంగా బాగుంటుంది అని చెప్తే ఉంటే, లేదు ఫస్ట్ సినిమాకి అసలు 10 వీక్స్, ఇలాంటి సినిమాకి అసలు 10 వీక్స్ అనేది వెరీ గుడ్ టాక్ అసలు అది ఇదంటే నాకు కోపం వచ్చేస్తుంది లోపల నుంచి. ఏంటి 10 వీక్స్ అన్ని హ్యూమిలేట్ చేస్తారంటే సుకుమార్ గారు కోపం వచ్చేస్తుంది, నాకు తెలుస్తుంది. ఏంటి డార్లింగ్ 10 వీక్స్ అన్న వెంటనే కోపం వచ్చేస్తుంది, అసలు ఉనిగిపోతుంది అందరూ, అసలు ఊగిపోతున్నాం 10 వీక్స్ టాక్ చెప్తున్నారు ఏంటని కోపంతో. అలా వన్ డే అయింది, రెండో డే కలుస్తుంటే నేను కొంచెం అప్సెట్ ఉంటే మా ఫాదర్ అన్నారు, ఎందుకన్నానో ఓ పిచ్చలో అన్నాను నేను అసలు ఇప్పటికీ తిరిగి ఆలోచిస్తుంటే అసలు ఎలా అన్నాను, ఏం గట్ ఫీలింగ్తో అన్నాను నాకు ఇప్పటికీ అర్థం కాల. నాకు బాగా గుర్తుంది, డైనింగ్ హాల్లో కూర్చుని ఏంటి మొహాల్లో పెట్టుకున్నావు, ఏంటి 10 వీక్స్ అంటే ఎంత పెద్ద సక్సెస్ తెలుసా, అసలు ఎంతోమంది కూడా దొరకదు ఇది అంటే ఏంటి 10 వీక్స్, ఏంటి అందరు 10 వీక్స్ 10 వీక్స్ అన్నారు, 125 డేస్ షీల్డ్ తీసుకోకపోతే నేను నా పేరు మార్చుకుంటా అని అన్నాను కోపంలో నేను. అదే సినిమాకి 125 డేస్ షీల్డ్ నేను చిరంజీవి గారి చేతిలో నుంచి తీసుకున్నా, నేను తీసుకున్నా. అసలు అది నా పిచ్ అనుకోండి, నా ఫ్లూక్ అనుకోండి, ఏమని అనుకోండి, కానీ తీసుకున్నా. Thank you. ఆ సినిమా నన్ను నమ్మండి, ఆ సినిమా ఏంటి నా లైఫ్లో అని చెప్పడానికి ఒక సింపుల్ మెటఫోర్లో చెప్పాలంటే, it is the single biggest jump in my life ever. అంటే -100 నుంచి, literally -100. I didn't start at 0. During Gangotri I started at 0. ఆ సినిమా మంచి హిట్ అయినా కూడా I couldn't make a mark, అది నా తప్పు. సో I was at 0 నుంచి ఆ సినిమా హిట్ అయినా నాకు ఇంకో సినిమా రాకుండా నేను ఫెయిల్ అయిపోవటానికి I went to -100. From -100 I jump to +100. ఆ 200% జంప్ నేను మళ్ళీ నా లైఫ్లో ఎప్పుడు కొట్టలేదు, అంత రాదు. ఇంకెలా అంటే ఇంక ఎన్నైనా కూడా అడిషనల్సే తప్ప ఇంకా మల్టిపుల్ జంప్ అనేది ఇంకా నా లైఫ్లో that is the biggest jump and it will always still be the biggest jump. Coming back to all the people, Raju garu, మేమందరూ ఎన్ని చెప్పినా మీరు డబ్బులు పెట్టారు. You deserve that big credit. మేము ఎంత ఎంత చెప్పినా మేమందరం ఓన్లీ సర్వీసే ప్రొవైడ్ చేసాం. మీరు మీ స్టేక్ అంతా డబ్బులు ఫిజికల్గా పెట్టి మీరు రిస్క్ తీసుకుని మా అందరికీ లైఫ్ ఇచ్చారు. Thank you very much రాజు గారు. ఇందాక మీరు నాకు thank you చెప్పారు, but I'm telling you Raju గారు, if you are not there, Arya is not there. Thank you so much for making Arya for all of us, for me, Sukumar గారు అండ్ ఎవ్రీథింగ్. నేను ఇంకా Sukumar గారి టాపిక్ ఎందుకు రావట్లేదంటే it's a very big topic. నేను మాట్లాడితే ఎక్కువసేపు మాట్లాడతా, కొంచెం అటు ఇటుగా మాట్లాడతానేమో అని టెన్షన్ వస్తుంది. <laughs> సో నేను చాలా కంట్రోల్గా మాట్లాడతాను darling. I like to keep it brief and give only simple statements so you get the gravity of the rest of it. And people are very intelligent, they get it. If there is any one person in my life who has changed my life in the most one thing in life lo, if I look back even 25, 30, 40 years after, if I'm there and I look back in my life, who's that one single person that had the maximum impact in your life? I would say it's none other than my director Sukumar Garu. I can't think of another person who's even remotely close. ఎందుకంటే మా అసోసియేషన్తో నా లైఫ్ మారిపోయింది. అంటే ఎలా అంటే ఎటు వెళ్ళాలి, ఒక ట్రైన్ ఒక ఇంజిన్ లాంటి వాడిని నేను ఎలా అలా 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 ఇలా ఫారెస్ట్లో వెళ్తున్నా, ఇలా వెళ్తున్నా, ఎలా వెళ్తున్నా, ఒక ట్రైన్కి ఏమి లేదు, like there's no tracks, there's nothing. Arya అనే సినిమా ఆ ట్రైన్ తీసుకొచ్చి ఆ ట్రాక్లో పడింది. ఈ ట్రాక్లో ఫాస్ట్ వెళ్తానా, స్లో వెళ్తానా, ముందుకు వెళ్తానా, వెనక్కి వెళ్తానా అనేది నా పర్టికులర్ జర్నీలో ఉండే స్ట్రగులే కానీ ట్రాక్ అయితే ఎక్కిన ఫిలిం అయితే ఆర్యానే. No two things about it. And ఆ ఫిలింకి ఎంత ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ దేవిశ్రీ ప్రసాద్ అనేది you guys can't imagine at that time. అంటే మేమందరం కొత్త వాళ్ళం, మాకు సీనియర్ టెక్నీషియన్ దేవిశ్రీ ప్రసాద్ అనమాట. అంటే అతను he was like booming, booming అంటే ఆనందం, సినిమా షేక్ షేక్ ఆడియో, వర్షం పిచ్చెక్కిపోయే ఆడియో, ఆ తర్వాత వెంకీ సినిమా మాస్ హిట్, ఆ తర్వాత ఆర్య వస్తే ఈ సాంగ్ ఆ సాంగ్ లేదు, ఫీల్ my love song blockbuster వేసిన వెంటనే, ఫస్ట్ వేసిన వెంటనే సాంగ్ ఫస్ట్ అది రిలీజ్ చేసాం, బ్లాక్ బస్టర్.